తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద టీడీపీ పట్టణ అధ్యక్షులు కందాల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జన్మదిన వేడుకల్లో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొని భారీ కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నారని అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు చరిస్మాతో ముందుకు నడిపిస్తే నేడు కార్యకర్తల బలంతో చంద్రబాబు నాయుడు పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబుల ఆశీర్వాదం, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీని గెలిపించుకుని చంద్రబాబు నాయుడుకు జన్మదిన కానుకగా ఇద్దామని పిలుపునిచ్చారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకోవాలి, డాక్టర్ నెలవల విజయశ్రీని ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకోవడమే ధ్యేయంగా పనిచేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ నిరసనం బేటి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ పెరంశెట్టి శ్రీరామ్ ప్రసాద్, నాయకులు ఆకుతోట రమేష్, షేక్ రఫీ, నెలవల రాజేష్, మధునాయుడు, దార్ల రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణం, ఒక పండుగ దినం. స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఒక చారిష్మాతో ఆయన ఆ రోజు ముందుకు నడిపిస్తే, ఈ రోజు కార్యకర్తల బలంతో, కార్యకర్తల అండతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆయన ఎక్కడ చెప్పినా కార్యకర్తలే నా ఊపిరి, కార్యకర్తలే నాకు అండగంటాడు. నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, నాయకుల కార్యకర్తల యొక్క అభిమానంతో ఈరోజు మన ముందు డాక్టర్ నెలవల విజయశ్రీ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడం మనకందరం కూడా తెలిసిన విషయమే. మరి అటు బీజేపీ కానీ జనసేన కానీ మనతో కలిసి పనిచేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఇవ్వాల్సిన కానుక డాక్టర్ నెలవల విజయశ్రీని శాసనసభ్యురాలుగా చేయడమే మన ధ్యేయంగా భావించాలని కూడా చేస్తాం. ఇరవై ఐదు రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మనం అందరం కూడా సమైక్యంగా కలిసికట్టుగా పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. మన ధ్యేయం ఒకటే, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆయన అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ నెలవల విజయశ్రీ శాసనసభ్యురాలు కావాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని కూడా మీకు మరొకసారి మనవి చేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.